హలో అండి, ఈరోజు వీడియోలో పెసరపప్పుతో కొంచెం అల్లం పచ్చిమిర్చి వేసి టేస్టీగా పప్పు చెక్కలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. Welcome to Saisri kitchen and dailyneeds. ఇక లేట్ చేయకుండా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి. ఒక టీ గ్లాస్ అంటే 100 గ్రామ్స్ పెసరపప్పును ఒక బౌల్లో వేసుకుని బౌల్లో సగానికి పైగా వాటర్ని వేసి 3 గంటల పాటు నాననివ్వాలి. 3 గంటల పాటు నానిన తర్వాత శుభ్రంగా కడిగి నీళ్లు వంచేసి పెట్టుకోవాలి. కళాన్ని తీసుకుని దీనిలో 8 పచ్చిమిరపకాయలను సగానికి విరిచి వేసుకోవాలి. దీనిలో 2.5 ఇంచుల అల్లం ముక్కను వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసి మెత్తగా దంచి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక పెద్ద బౌల్ పెట్టి దీనిలో 10 టీ గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. అంచుతో సమానంగా మాత్రమే వాటర్ వేసుకోవాలండి. అంటే ఒక తవ్వ వరిపిండికి 5 టీ గ్లాసుల వాటర్ పడుతుందండి. అంటే ఒక టీ గ్లాస్ ఫుల్గా వరిపిండి తీసుకుంటే ఒక టీ గ్లాస్ అంచుతో సమానంగా వాటర్ వేసుకోవాలి. నేను 2 తవ్వల వరిపిండితో చేసి చూపిస్తున్నానండి. ఈ వాటర్లో దంచి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ వేసుకోవాలి. దీనిలో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వెన్నపూస వేసుకోవాలి. వెన్నపూస వేయడం వలన గుల్ల వస్తాయండి. దీనిని కలుపుకుని వాటర్ని హై ఫ్లేమ్లో మరగనివ్వాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత 2 తవ్వల వరిపిండి అంటే 10 టీ గ్లాసుల వరిపిండిని వేసుకోవాలి. దీనిలో నానబెట్టిన పెసరపప్పును వేసుకుని అంతా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి పిండిని మగ్గనివ్వాలి. 10 నిమిషాలు పిండి మగ్గిన తర్వాత మూత తీసి ఇలా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా కొంచెం కొంచెం పిండిని తీసుకుని బాగా కలిపి రోల్గా చేసి కొంచెం పిండిని వీడియోలో చూపిస్తున్న మాదిరిగా రౌండ్ షేప్లో స్మూత్గా చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ముద్దనంతటిని ఉండలుగా చేసి ఒక కవర్కి కొంచెం ఆయిల్ను అప్లై చేసి చేసి పెట్టుకున్న ఉండలను పెట్టి చెక్కల్లా ఒత్తి పెట్టుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న చెక్కలను ఫ్రై చేసుకోవడానికి హీట్ అయిన ఆయిల్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ చెక్కలన్నిటిని వేసి రెండు వైపులా తిప్పుకుంటూ వేయించాలి. ఇలా రెండు వైపులా కలర్ వచ్చిన తర్వాత స్ట్రైనర్తో తీసుకుని ఆయిల్ స్ట్రైన్ అయిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇలా పిండినంతటిని ఇదే విధంగా చెక్కల్లా చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పుతో చెక్కవడలు రెడీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.